ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, ఈ రోజుల్లో మరి ఏ సంగతులు జరుగుతున్నాయో, అసలు ఏం వింటాము, అసలు ఏం వినబోతున్నాము, తెల్లవారితే ఏం జరుగుతూ ఉందో అని చాలా భయంకరమైన వార్తలు వినాల్సి వస్తూ ఉంది. చాలా సంఘటనలన్నీ, ఎప్పుడూ జరగని సంఘటనలన్నీ ఈ రోజుల్లో భయంకరంగా జరుగుతున్నాయి. చూడండి, మన జీవితంలో క్రీస్తు ప్రేమను ఎవరైతే ఎరగరో, క్రీస్తు ప్రేమను ఎవరైతే పొందరో వారు ఏం చేస్తారో వారికి అర్థం కాదు. వారు ఏం చేయబోతున్నారో వారికి అంతు లేకుండా ఆలోచనలు పుట్టి ఏవేవో కార్యాలు జరిగిస్తూ కుటుంబాలు కుటుంబాలుగా నాశనం అయిపోతున్నాయి. ఈరోజు ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. నీకు నా ప్రేమ, నా సమాధానం నీకు అవసరం, నా సన్నిధికి రా. ఇంకొక మాట జ్ఞాపకం చేస్తాను. మత్తయి సువార్త 24వ అధ్యాయం 12వ వచనం, అక్రమం విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. దేవునికి స్తుతి కలుగును గాక. అక్రమం విస్తరించిపోతా ఉంది, ప్రేమ కనిపించట్లేదు, ఎవరిలో చూసినా కనికరం కనిపించట్లేదు, ఎవరిలో చూసినా దయ కనిపించట్లేదు. నేను ఒక న్యూస్ చూశానండి. 16 ఏళ్ళ అమ్మాయి తన తల్లిని చంపేసిందంట. ఎంత భయంకరమైన దుర్వార్త అంటే నేనైతే షాక్ అయిపోయాను. కన్న తల్లి ప్రేమను ఆమె మర్చిపోయింది. 19 ఏళ్ల యవ్వనస్తుని ప్రేమించి వారిద్దరి కోరికలకు అడ్డం వస్తూ ఉందని, వారిద్దరికి మేము అడ్డుగా ఉందని అడ్డు తొలగించుకోవాలని మరి రాత్రి రాత్రి ఆమె చంపడం చాలా భయంకరమైన వార్త అండి. చూడండి, ఆ తల్లి 9 నెలలు మోసి మరి 16 సంవత్సరాల వరకు ఎంతో ప్రేమించి, ఎంతగానో పోషించి, కావలసిందల్లా కొనిచ్చి ఆ ప్రేమలన్నీ మర్చిపోయింది. యవ్వనస్తుడు మరి నిన్నగాక మొన్న వ్యక్తి ఆ పరిచయం అయ్యాడు. పరిచయం అయి ఫోన్లో మరి తిన్నావా, బాగున్నావా అనగానే ఈ ప్రేమలన్నీ మర్చిపోయి కన్న తల్లిని చంపేస్తుందంట. ఎంత భయంకరమైన. క్రీస్తు ప్రేమను ఎవరైతే సంపూర్ణంగా అంగీకరించారో వారిలో ఈ చెత్త చెత్త ప్రేమలన్నీ ఎదురై కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోతా ఉంటాయి. ఈరోజు ఆ అమ్మాయి ఆ అమ్మని చంపిందంటే ఆ అమ్మాయిలో ఏం లేదంటే క్రీస్తు ప్రేమ లేదు. క్రీస్తు ప్రేమ లేకపోవటం బట్టి తల్లి ప్రేమను కూడా మర్చిపోయి అతి కిరాతకంగా చంపడం ఆ అమ్మాయి చేసిన పని చాలా భయంకరంగా ఉంది. ఈరోజు ఎవరైతే క్రీస్తు ప్రేమ వారిలో ఉండదో ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. కుటుంబాలు కుటుంబాలుగా నాశనం చేసి వాళ్ళు నాశనం అయిపోయి యవ్వన దశలో వారు జైలు జీవితాన్ని అనుభవించేంతగా ఇక తీసుకెళ్తా ఉంటారు. ఈరోజు జాగ్రత్త సహోదరి సహోదరుడా, క్రీస్తు ప్రేమ నువ్వు పొందాలి, దేవుని రక్షణ నువ్వు పొందాలి. దేవుని సన్నిధి నువ్వు అనుభవించినప్పుడు ఏది ప్రేమో, ఏది నిజమో, ఏది అబద్ధమో నువ్వు చూడగానే కనిపెడతావు, చూడగానే తెలుసుకుంటావు. కాబట్టి రక్షణ లేదా వెంటనే రక్షణ పొందు.
దేవుని సన్నిధికి రాకుండా ఆగిపోయావా? దేవుని సన్నిధికి వచ్చి మనోపూర్వకంగా ఆయన ప్రేమను అనుభవిస్తూ, ఆయన అంగీకరించి, హృదయపూర్వకంగా ఆరాధించే మనసు కలిగి ఉండు. దేవుడు నిన్ను రక్షిస్తాడు, కాపాడతాడు. ఇలాంటివన్నీ ఆలోచనలన్నీ చెడగొట్టి తన ఆలోచన చేత నిన్ను నడిపిస్తాడు. నీ కుటుంబం ఎలా ఉంటుందంటే పచ్చగా, నీ కుటుంబం సంతోషంగా, నీ కుటుంబం ఒక పరలోక రాజ్యంగా ప్రభు చేసి నిన్ను ఆనందింపజేస్తూ నడిపిస్తాడు. మాట పట్టుకుని మంచి తీర్మానం తీసుకో. దేవుడు అన్ని విషయాల్లో నిన్ను కాపాడుతూ నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ప్రేమ చల్లారిపోకూడదు నాయన. నీ ప్రేమ ప్రతి హృదయంలో ఇంకా ప్రజ్వరిల్లాలి, ఇంకా అనేకులకు పంచాలి. ప్రతి ఒక్కరు నిన్ను అంగీకరించాలి. ప్రతి ఒక్కరు హృదయపూర్వకంగా నిన్ను అంగీకరించి నీ సమాధానంతో నడిపించు ప్రభా. ఆ బిడ్డ చేసిన పని ఎవ్వరు కూడా చేయకుండానట్లు, అలాగే ఎవరు కూడా పాడవ్వకుండానట్లు ప్రతి ఒక్కరిని నీ ప్రేమ చేత నింపమని, ఈరోజంతా నీ బిడ్డల కాపుదల, భద్రత అనుగ్రహించి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రభు నిన్ను అన్ని విషయాల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.